Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో దైవ బిడ్డలందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న విషయం మీతో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రపంచమంతయు lent days ఆచరిస్తూ ఉన్నారు. అసలు లెంట్ అంటే ఏంటి? లెంట్ అనే పదము ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి పరమ అర్థం ఏంటి? వాస్తవానికి ఇది మనము ఆచరించాలా, ఆచరించకూడదా? క్రైస్తవులకు ఇది తగుతుందా, తగదా అన్నది చాలామంది యొక్క మనసులో ఉన్నటువంటి ప్రశ్న. లెంట్ అనే పదము యాక్చువల్లీ ఆంగ్లో సాక్షన్ పదమైన లెన్ సెంటర్ అను పదము నుండి ఉత్పత్తి అయింది. దీని పరిపూర్ణ అర్థము పగలగొట్టుట, లేదు అంటే చిగుర్చుట అని అర్థాలు కూడా ఇస్తాయి. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, లెంట్ అనే మాటకు క్రీస్తు శిలువ శ్రమకాలము అని కూడా మనం చెప్పుకోవచ్చు. లెంట్ కాలములో క్రైస్తవులు 40 దినములు ఉపవాసం ఉండి క్రీస్తు శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. లెంట్ అనే క్రీస్తు శ్రమకాలం భస్మ బుధవారం నుండి ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ 40 దినాల్లో ఎవరైతే మూడు బారిన జీవితాలుగా ఉంటాయో వాళ్ళందరూ కూడా చిగురింపజేసుకోవడానికి, దేవుని ఎడల శక్తి పొందడానికి ఇది చక్కటి అవకాశం. ఎందరైతే దేవునికి దూరమైపోతున్నారో ఆ దూరమైన పోయిన వారందరూ కూడా దేవునికి సమీపస్తులుగా రాబడుటకు ఈ లెంటు అనేది మంచి అవకాశం. ఈ యొక్క లెంట్ అనేది ఉపవాస దినాలుగా పరిగణించుకుని దీనిని ప్రారంభం నుంచి మన ఆదిమ సంఘస్థులైనటువంటి మన పితరులైనటువంటి భక్తులైన వారందరూ కూడా ఈ లెంటును ఆచరించడం ప్రారంభించారు. ఆనాటి నుండి నేటి వరకును క్రైస్తవ సంఘములు ఈ లెంట్ డేస్ను జరుపుకుంటూ ఉన్నారు. నేటి దినాల్లో కూడా మనము చూడగలుగుతూ ఉన్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి దేవుని స్వరూపమందు సృజింపబడినటువంటి దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి మనము దేవుని ఉద్దేశములను మనం గ్రహించాలి. దేవుని ఉద్దేశములను గ్రహించి దైవ ప్రణాళికలోనికి మనల్ని మనము సమర్పించుకొని దేవుని చిత్తానుసారముగా మన జీవితాలను ఆధ్యాత్మికంగా రూపాంతరపరచుకొనుటకు, మన హృదయములను తిరిగి పరీక్షించుకొనుటకు ఈ 40 దినాలు అంటే ఈ శ్రమ దినాలు, ఈ lent days ఎంతగానో మనకు ప్రయోజనకరంగా ఉంటాయి. Praise the Lord. ఆచరించాలా ఆచరించకూడదా అనంటే తప్పకుండా మనం ఆచరిస్తే మంచిది అని నేను చెప్తాను. ఎందుకయ్యానంటే గత కొన్ని దినాలుగా నీవు నీ యొక్క భక్తి జీవితంలో కావచ్చు, నీ ప్రవర్తనలో కావచ్చు, నీ మాట తీరులో కావచ్చు, నీ యొక్క శరీరం ద్వారా, క్రియల ద్వారా కావచ్చు, ఏదైనా ఎక్కడైనా తప్పిదము చేస్తే ఈ 40 దినాలు నీ యొక్క భక్తిని, నీ మాట తీరును, నీ ప్రవర్తనను సరిచేసుకోవడానికి, నీ విశ్వాసాన్ని పురికొల్పించుకోవడానికి ఈ 40 దినాలు శ్రమ దినాలు, ఈ lent days నీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయని నేను ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. lent days వాస్తవానికి మనం ఆచరించాలా వద్దా అన్నది మీకు మనసులో ఒకవేళ ఉంటూ ఉంటే తప్పకుండా lent days అనేది కాకుండా కానీ మనము సరిచేసుకునే దినాలు అని మనము చెప్పుకొని ఆచరిస్తే మంచిది. మనం పరిశుద్ధంగా ఉండడానికి, క్రీస్తు యొక్క శ్రమను మనం ఒకసారి మరలా జ్ఞప్తికి తెచ్చుకోవడానికి ఈ దినాలు చాలా ప్రయోజనకరమైనవి అని ప్రభు పేరిట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దైవ బిడ్డలారా, ఒకవేళ నువ్వు ఉపవాస దినంగా ప్రకటించుకొని ప్రార్థనాపూర్వకంగా సిద్ధంగా ఉంటే అది పరిపూర్ణము చేయి. ఈ 40 దినాలు పరిపూర్ణంగా ఉండి దేవుని దగ్గర, ప్రభు దగ్గర ప్రార్థించి దేవుని యొక్క శక్తిని పొందుకో. ప్రభువా, నీవు నా కొరకు ఇంత గొప్ప శిలువ త్యాగము చేశావా అని చెప్పి మరలా స్మరణ తెచ్చుకొని నీ భక్తిని, నీ విశ్వాసాన్ని, నీ యొక్క ప్రవర్తనను, నీ యొక్క మాట తీరును మరలా సరిచేసుకోవడానికి, పురుకొల్పించుకోవడానికి చక్కటి అవకాశం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఎక్కడా నీవు ఈ యొక్క బాటలో వెనుకంజ వేయకుండా ఈ 40 దినాలు చక్కగా ఉండాలని ప్రభువుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఇకపోతే మేము ఉండలేము అని అనుకుంటే ప్రార్థనాపూర్వకంగా నీవు నిజముగా నీ భక్తిలో, నీ మాటలో, నీ ప్రవర్తనలో ప్రభు దగ్గర ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి నీలో ఉంటున్నటువంటి డాగు, మచ్చ, కల్మషం అన్నీ సరిచేసుకోమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లెంటు 40 దినాల యొక్క ప్రాముఖ్యత ఇదే. యేసుక్రీస్తు వారు 40 దినాలు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఆయన కుమారులుగా, కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి మనము కూడా ఆ 40 దినాలు ఉపవాసం ఉంటే మనకు కూడా దేవుని యొక్క శక్తి పొందుకోవడానికి మంచి అవకాశమని మన యొక్క పితరులు, మన యొక్క ఆదిమ సంఘస్థులు, మన యొక్క సేవకులు అందరూ తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఆచరిస్తూ ఉన్నారు. ఇది ఆచరణలో పెట్టడము అన్నది మంచిదే, ఆచరించకపోతే నువ్వు చెడ్డవాడువు అన్నది అది మంచిది కాదు. నేను ఆచరించలేదు, దేవుని కుమారుని కాదు. నేను ఆచరించడం లేదు, దేవుని కుమార్తెను కాదు. వాళ్ళు ఆచరించట్లేదు, వాళ్ళు నిష్టగా ఉండటం లేదు, వాళ్ళు క్రమంగా భక్తి చేయటం లేదు అని ఉద్దేశం కాదు. కానీ నీవు ఉండగలిగితే నీ పర్సనల్గా నీ భక్తికి, నీ యొక్క ఆత్మీయ జీవితానికి చాలా దోహదపడతాయని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఉన్న నిన్ను బట్టి ప్రభు సంతోషపడతారు. ఒకవేళ వాళ్ళు చేయలేకపోతే వారిని బట్టి నువ్వు హేళన చేయకుండా ప్రభువా వారు కూడా నీ సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా నిలబడడానికి, ప్రభువ ప్రార్థన పూర్వకంగా వారు సిద్ధపడడానికి, ప్రభువ వారి యొక్క భక్తి జీవితం నిలబెట్టుకోవడానికి మీరు సహాయం చేయమని వారి కొరకు కూడా మనము ప్రార్థన చేసే దేవుని బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలని ప్రభువుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.